Mahabubnagar municipal కార్పొరేషన్లో గత పది రోజులుగా జరుగుతున్న ఎన్నికల ప్రక్రియలోని ముఖ్యమైన ఘట్టం పోలింగ్ నిన్నటితో ముగిసింది. రేపు వెలువడనున్న అరవై డివిజన్ల ఫలితాలపై ప్రతి ఒక్కరిలో ఉత్కంఠ నెలకొంది. గత పది రోజులుగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం మిగతా పార్టీల నాయకులు, ఇండిపెండెంట్ అభ్యర్థులు హోరాహోరీగా ప్రచారం చేశారు. అరవై డివిజన్లకు గాను యాభై ఎనిమిదవ డివిజన్ చలువగాలి రమా శ్రీనివాసరాజు యునానిమస్ కాగా మిగతా యాభై తొమ్మిది డివిజన్లకు పోలింగ్ జరిగింది. గత రెండు వారాలుగా R T Q news Mahabubnagar municipal corporation పరిధిలోని అరవై డివిజన్ల ప్రజలతో, యాభై తొమ్మిది డివిజన్ల అభ్యర్థులతో, నాయకులతో, రాజకీయ విశ్లేషకులతో చర్చించి నిన్న జరిగిన అరవై ఏడు పాయింట్ డెబ్బై మూడు శాతం పోలింగ్ ఆధారంగా ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను బట్టి మహబూబ్నగర్లో ఏ పార్టీ ఎన్ని స్థానాలు గెలుచుకోబోతుంది, ఫలితాలపై ప్రజలు, విశ్లేషకులు ఏమనుకుంటున్నారో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అరవై డివిజన్లకు గాను యాభై ఎనిమిదో డివిజన్ కాంగ్రెస్ అభ్యర్థి చలువగాలి రమా శ్రీనివాసరాజు ఏకగ్రీవం కాగా మిగతా యాభై తొమ్మిది డివిజన్లకు ఎన్నికలు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి దాదాపు ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు స్థానాలు గెలిచే అవకాశం ఉందని, బీఆర్ఎస్ పార్టీకి పదిహేను నుండి పదిహేడు స్థానాలు దక్కే అవకాశం ఉందని, బీజేపీకి ఆరు నుండి ఎనిమిది స్థానాలు, ఎంఐఎంకి నాలుగు స్థానాలు, స్వతంత్ర అభ్యర్థులు మూడు గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అధికార కాంగ్రెస్ పార్టీకి మొదట్లో నలభై ఐదు స్థానాలు గెలిచే అవకాశం ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ వలన టికెట్లు కేటాయింపులో గందరగోళం నెలకొని దాదాపు పది స్థానాలు కోల్పోయే స్థితికి చేరి ముప్పై ఐదు స్థానాలు గెలిచే అవకాశం ఉన్న శత్రువులు ఎక్కడనో లేరు, మన పక్కనే ఉన్నారన్నట్టు చాలా చోట్ల టికెట్లు ఆశించి భంగపడ్డ కాంగ్రెస్ నాయకులు ఎవరికైతే టికెట్లు వచ్చినాయో వారిని ఓడించడానికి గట్టిగానే ప్రయత్నించారని, ఆ విషయం పాలమూరులో ఉన్న ప్రతి నాయకుడికి తెలిసిన ఓపెన్ సీక్రెట్ అని విశ్లేషకులు అంటున్నారు. ఈ గ్యాప్ ఫిల్ చేయడానికి ఎక్కువ స్థానాలు గెలిపే లక్ష్యంగా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి, డీసీసీ అధ్యక్షులు సంజీవ్ ముదిరాజ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు వినోద్ కుమార్, అమరేందర్ రాజు, మిథున్ రెడ్డి లాంటి నాయకులు చాలా డివిజన్లు తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. అయితే మహబూబ్ నగర్లోని యాభై తొమ్మిది డివిజన్లలో ఏ అభ్యర్థి కూడా మా గెలుపు ఖాయమని ధైర్యంగా చెప్పలేకపోవడం గమనించవచ్చు. ఎన్నో వార్డులకు ప్రచారం చేసి గెలిపించాల్సిన కాంగ్రెస్ పెద్ద నాయకులు సైతం వారు నిల్చున్న వార్డులకే పరిమితమయ్యారంటే పోటీ ఏ రేంజ్లో ఉందో గమనించవచ్చు. ఇదిలా ఉంటే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ నాయకులు ప్రతిపక్ష పాత్ర పర్ఫెక్ట్ పోషిస్తూ గత పదేళ్లు వారు చేసిన అభివృద్ధి గురించి, గత రెండేళ్లుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల అమలుపై మీడియా ముఖంగా మాట్లాడుతూ దాదాపు పదిహేను నుండి పదిహేడు స్థానాలు గెలిచే విధంగా అభ్యర్థుల ఎంపిక విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నారని సమాచారం. ఇక బీజేపీ విషయానికి వస్తే ఎంపీ డీకే అరుణ భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు మహబూబ్నగర్కి రావడం, అదేవిధంగా బీజేపీ నాయకులు చీకోటి ప్రవీణ్ కుమార్ లాంటి నాయకులు పాలమూరుకి రావడంతో బీజేపీ నాయకులు కార్యకర్తల్లో నూతన ఉత్సాహం రావడం, అదేవిధంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు అభ్యర్థుల మధ్య పోరు భారతీయ జనతా పార్టీకి లాభం చేకూరి దాదాపు బీజేపీ ఆరు నుండి ఎనిమిది సీట్లు కైవసం చేసుకునే అవకాశం ఉందని విశ్లేషకులు అంటున్నారు. కాంగ్రెస్ ముప్పై స్థానాలు గెలుచుకోగలిగితే ఏ పార్టీ సపోర్ట్ లేకుండానే మేయర్, డిప్యూటీ మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవచ్చని, లేదంటే హంగ్ ఏర్పడే అవకాశం ఉందని విశ్లేషకులు అనుకుంటున్నారు.